పునర్వైభవ దిశగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల సర్వతోముఖాభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. డాక్టర్ కడారు సురేంద్రరెడ్డి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల సంఘం ప్రధాన కార్యదర్శి, అధ్యాపక సంఘం ప్రధాన కార్యదర్శి. జగిత్యాల జిల్లాలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల మరియు ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కడారు సురేందర్ రెడ్డి సందర్శించారు. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా స్థాయి అధ్యాపకుల యొక్క సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు సాధించడంలో ప్రభంజనం సృష్టించాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు ప్రతి ప్రభుత్వ అధ్యాపకుల యొక్క సేవలను కొనియాడుతూ ప్రతి అధ్యాపకుడు కళాశాలల అభివృద్ధికి మరియు అడ్మిషన్లు పూర్తి స్థాయిలో సాధించుటకు కృషి చేశారని తెలిపారు. అలాగే అధ్యాపకుల సంఘం తరపున అడ్మిషన్లు మరియు కళాశాల అభివృద్ధికి అనేక చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా డిగ్రీ కళాశాల తెలుగు ఆచార్యులు డాక్టర్ తత్వాది ప్రమోద్ కుమార్ సినారే పురస్కారం పొందిన సందర్భంగా వారిని శాలువాతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor Adepu Srinivas, doctor Tandra Karunakar, doctor Thota Mahesh, doctor Krishna Reddy, doctor Padala Tirupati తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతం కోసం తెలంగాణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల అధ్యాపకుల సంఘం విరివిగా కృషి చేస్తూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లను పెంచుకోవాలనే కోసం మన కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణి గారి చేత విడుదల చేశాం. అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలల్లో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి చేస్తూ వచ్చారు. వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం. ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు లక్ష నలభై వేలు జరిగితే దాంట్లో నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మేము గర్వించదగ్గ విషయం. More than thirty percent of the admissions వల్ల డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరాయి. ఇంకా రాబోయే రోజులలో ఇప్పుడు స్పెషల్ ఫేజ్ ఉంది. ఈ స్పెషల్ ఫేజ్లో కూడా నలభై ఐదు వేల నుంచి యాభై వేల అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో వస్తాయి. అంటే సుమారుగా ఒక అరవై వేల అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల మెరుగైందని చెప్పేసి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ మన జగిత్యాల విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల, అలాగే కోరుట్ల డిగ్రీ కళాశాల, ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల పెరుగుదల అనేది జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అభినందించడానికే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు. చాలా కోర్సులలో, ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి, లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి, అలాగే ఈ ఎంపీసీ అంటే ఫిజికల్ సైన్స్ కోర్సులో కానివ్వండి, అసలు విద్యార్థులకు సీటు దొరకనటువంటి పరిస్థితి వల్ల గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది. దీన్ని మేము సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీల మోజులో పిల్లలంతా కూడా ప్రైవేట్ కాలేజీల వైపు పరుగుతీస్తున్నటువంటి సమయంలో మేము మా అసోసియేషను, మా అధ్యాపక మిత్రులంతా కలిసి ఏడెనిమిది సంవత్సరాలుగా చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాలలలో అడ్మిషన్లు పెరుగుతూ ఉన్నాయి, ప్రైవేటు కళాశాలలేమో మూసివేత దిశగా పరుగులు తీస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరము దాదాపు అరవై మూడు కాలేజీలు ప్రైవేటు కాలేజీలు మూతపడ్డాయి. అంటే దీనంతటికీ కూడా మా అధ్యాపక బృందాన్ని, అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తూ ఉంటుంది. దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తూ ఉంది. గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి, యోగితారాణి గారు కానివ్వండి, వీరందరి యొక్క సపోర్ట్తోనే మా అధ్యాపక బృందం కృషి చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలను మరింత ఉన్నత స్థితికి చేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.